Siddipet జిల్లా కొండపాక మండలం సిరిసినగండ్ల గ్రామంలో అధికారులు ప్రజాపాలన గ్రామసభ నిర్వహించారు. ఈ సమావేశానికి మండల ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, ప్రత్యేకాధికారి నాగేంద్ర హాజరై గ్రామ ప్రజల ముందు జాబితాను చదివి వినిపించారు. దరఖాస్తు చేసుకున్న వారి పేర్లు పూర్తిగా లేకపోవడంతో అధికారులను అడిగారు. పేర్లు రాని వారికి ఎలాంటి ఇబ్బంది ఎదురవకుండా గ్రామ పంచాయతీ వద్ద నాలుగు కౌంటర్లు ఏర్పాటు చేసి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు ఎర్రోళ్ల రమేష్, బాబు, హారిఫ్లు మాట్లాడుతూ ప్రతి పేదవాడికి కాంగ్రెస్ గ్యారంటీ పథకాలు అందజేయడమే లక్ష్యమన్నారు. జాబితాలో వచ్చిన వారి పేర్లు తుది జాబితా కాదని, పేర్లు రానివారు మరోసారి దరఖాస్తు చేసుకునేలా ప్రభుత్వం అవకాశం కల్పించిందన్నారు. అధికారులు మరోసారి విచారణ చేపట్టి నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేస్తారని తెలిపారు. గ్రామసభలో గ్రామ ప్రత్యేకాధికారి ఎంఈఓ శ్రీనివాసరెడ్డి, ఆర్ఐ బాలకృష్ణ, పంచాయతీ కార్యదర్శి స్వాతి, ఈజీఎస్టీఏ పాషా పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నాలుగు పథకాలను తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు ఏర్పాటు చేయడం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా కొండపాక మండలం సిరిసినగండ్ల గ్రామంలో ఈరోజు గ్రామ సభ చేసి ఇందులో లబ్ధిదారులను గుర్తించడానికి ముసాయిదా జాబితా సిద్ధం చేయడం జరిగింది. ఇదే ఫైనల్ కాకుండా మిగిలిపోయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు ఆరినటువంటి వారు మీరు గ్రామ సభలో కానీ లేకపోతే ఎంపీడీఓ ఆఫీసులో కానీ మీరు దరఖాస్తు చేసుకుంటే అందులో నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేసి ఈరోజు ప్రభుత్వం అనేది ముందుకెళ్లడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కానీ, అలాగే మన రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇళ్ళ జాబితాను ముసాయిదా జాబితా అనేది తయారు తయారు చేయడం జరిగింది. ఇదే ఫైనల్ అని చెప్పేసి ఎవరు ఆపోపోవడం అవసరం లేదు. ఎందుకంటే ఇందులో కొన్ని తప్పులు ఉంటే కూడా అవి సరి చేయడానికి మరో అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ ఎంపీడీఓ ఆఫీసర్ దగ్గరనే కానీ, గ్రామ పంచాయతీలనే కానీ, సెక్రటరీ గారికి కానీ మీరందరూ మీ యొక్క అప్లికేషన్లు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క గ్రామ సభను సక్సెస్ చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ, సిరిసినగండ్ల గ్రామ ప్రజలందరికీ మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.